Obulapuram గనుల కేసులో సిబిఐ కోర్టు సబితా ఇంద్రారెడ్డి నిర్దోషిగా తీర్పు ఇవ్వడంతో బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షుడు రామిడి రామిరెడ్డి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బాణాసంచా కాలుస్తూ మిఠాయిలు తినిపించుకుని సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ న్యాయ వ్యవస్థపై తమకు పూర్తి నమ్మకం ఉంది. ఆ నమ్మకమే 12 సంవత్సరాల నిరీక్షణతో నేడు కోర్టులో సానుకూలమైన తీర్పుకు నిదర్శనమన్నారు. చీమకైనా హాని చేయని మనస్తత్వం కలిగిన సబితా ఇంద్రారెడ్డి మహేశ్వరం నియోజకవర్గ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ మచ్చలేని నాయకురాలిగా నిలిచిపోయారన్నారు. ప్రతిపక్ష నాయకులకు కోర్టు తీర్పు చెంప పెట్టు లాంటిదని హర్షం వ్యక్తం చేశారు. ఓబులాపురం మైనింగ్ కేసులో మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డిపై కాంగ్రెస్, బీజేపీ నాయకులు చేసిన అవాకు చివాకులను వెనక్కు తీసుకుని ముక్కు నేలకు రాయాలని హెచ్చరించారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజు సబితమ్మ సిబిఐ కోర్టు నిర్దోషిగా ప్రకటించిన తర్వాత ఈ రోజు మహేశ్వరం నియోజకవర్గం లోపల అందరూ కూడా ప్రతి గ్రామంలోన, ప్రతి పట్టణంలోన, ప్రతి డివిజన్ లోపల అందరూ కూడా ఈ రోజు ఎంతో సంతోషాన్ని వ్యక్తపరుస్తా ఉన్నారు. అందులో సందర్భంగా ఈ రోజు మా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించినటువంటి మా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు, మా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించినటువంటి యావత్ ప్రజానీకం కూడా ఈరోజు ఎంతో సంతోషాన్ని వ్యక్తపరుస్తా ఉంది. ఎందుకంటే ఆ రోజు అవినీతి ఆరోపణలతో ఆ రోజు 2009లో sabitha indra reddy గారిని ఆ రోజు ఓబులాపురం మైనింగ్ కేసులో ఆ రోజు ఎఫ్ఐఆర్లో ఆమె పేరును చేర్చడం జరిగింది. అందులో భాగంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆమె ఏ అవినీతి ఆరోపణలు ఎదుర్కోకుండా కడిగిన ముత్యంలాగా ఈరోజు బయటికి రావడం జరిగింది. అందుకే ఈ రోజు అందరూ కూడా ప్రజలందరూ కూడా సంతోషాన్ని వ్యక్తపరుస్తా ఉన్నారు. దీనికి ముఖ్య కారణం ఈ రోజు సబితమ్మ కుటుంబము ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏ అవినీతితో సంబంధం లేకుండా వాళ్ళ రాజకీయ జీవితాన్ని ప్రారంభించడం జరిగింది. ఏదో ఆ రోజు రాజకీయ కక్షతో, కుట్రతో 2009లో సబితమ్మని ఎఫ్ఐఆర్ లో పేరు ఆ రోజున్న రాజకీయ పార్టీలు కుట్ర పన్ని ఆమె పేరుని నమోదు చేయించడం జరిగింది. ఆయన కడిగే ముత్యంలా ఈ రోజు సిబిఐ కోర్టు ఈ రోజు నిర్దోషిగా ప్రకటించినందుకు యావత్ బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రజలు, కార్యకర్తలు, బీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా ఎంతో సంతోషాన్ని వ్యక్తపరుస్తా ఉన్నారు. గతంలో ఎన్నికలు జరిగినప్పుడు కొన్ని పార్టీలు తెలిసి తెలవక కొంతమంది నాయకులు, కాంటెస్ట్ చేసినటువంటి నాయకులు సబితమ్మ పైన లేనిపోని ఆరోపణలు చేయడం జరిగింది. ఓ సబితమ్మ, నువ్వు మైనింగ్ కేసులో అవినీతి పరురాలు, నువ్వు దోషివి. కోర్టు ప్రకటించక ముందే అప్పుడే వీళ్ళు రాజకీయ నాయకులు సబితమ్మ మీద దోషిగా ప్రకటించడం, దోషి అని చెప్పి ఆ రోజు వేలెత్తి చూపెట్టడం జరిగింది. ఆ రోజు అవాకులు చవాకులు చెప్పడం జరిగింది. అయ్యా బీజేపీ నాయకులారా, ఆ రోజు ఉదాహరణ చెప్తా ఉన్నా, అందెల శ్రీరాములు గారు మాట్లాడిన ఆ రోజు అందెల శ్రీరాములు గారు చెప్తున్నా, ఎప్పుడు కూడా అవినీతిని ఏ రోజు కూడా పక్కన పెట్టే sabitha indra reddy గారు ఇలా కడిగిన ముత్యంలాగా బయటకు వచ్చిందని చెప్పి ఇలా నీకు తెలియపరుస్తా ఉన్నాం. నువ్వు ఒబులాపురం కేసులో నువ్వు నిర్దోషి దోషిగా ఉన్నటువంటి sabitha indra reddy గారు అని చెప్పినావు. ఈ రోజు ముక్కు నాలుక రాసి ఇలా క్షమాపణ సబితా ఇంద్రారెడ్డి తెలియపరుస్తా ఉన్నాం. ఆ రోజు ఏ రాజకీయ పార్టీలో ప్రతి నాయకుడు సబితమ్మని అవమానపరిచిర్రో ఈ రోజు ముక్కు నాలుక రాసి సబితమ్మని ఈ రోజు నిర్దోషిగా ప్రకటించినటువంటి కోర్టు ఈ రోజు సంతోషాన్ని వ్యక్తపరుస్తా ఉన్నాం. ఈ రోజు ఆ రోజు అన్నటువంటి రాజకీయ నాయకులు అందరూ కూడా ముక్కు నాలుక రాసి ఈ రోజు sabitha indra reddy గారికి క్షమాపణ కోరాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. జై సబితమ్మ, జై
మాజీ మంత్రి మా ఎమ్మెల్యే గారు, మా మేడం గారు ఈ రోజు కడిగిన ముత్యంలాగా మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో ఈ రోజు ఆమె చేసే పనితనం బట్టి ఆమెకు భగవంతుడి ఆశీర్వాదాలు ఉన్నాయి కాబట్టి ఆమె ఎటువంటి అవినీతికి పాల్పడలేదు కాబట్టి కడిగిన ముత్యంలాగా సిబిఐ కోర్టు కూడా ఈ రోజు క్లీన్ చిట్ ఇవ్వడం జరిగింది. ఆమె మహేశ్వరం కాదు, మహేశ్వరం కానీ ఇబ్రహీంపట్నం కానీ ఇక్కడ రాజేంద్ర నగర్ కానీ రంగారెడ్డి డిస్టిక్ మొత్తం ఆమెకు ఫాలోవర్స్. ఆమె ఖాళీ ఒక్క మాట చెప్తే 1,00,000 మంది దిగుతారు. అటువంటి ఆమె మీద నిరాదరణ ఆరోపణలు చేసి ఆమెను కావాలని వాంటెడ్లీ ఇరికించి ఆమెను ఏదో ఇబ్బంది పెట్టాలని చూసారు. కానీ భగవంతుడు ఆమె పక్షాన ఉన్నాడు. న్యాయం, ధర్మం. ఈ రోజు ఆమె ఏ పార్టీ అలా ఉండని, పార్టీలకు అతీతంగా పనిచేసే వ్యక్తి ఎవరు ఉన్నారు అంటే telangana రాష్ట్రంలో ఏకైక వ్యక్తి sabitha indra reddy గారు. అది ఏకైక వ్యక్తి. అది బీజేపీ ఉండొచ్చు, కాంగ్రెస్ ఉండొచ్చు, ఎనీ పార్టీ, ఎవరికి ఎటువంటి ఆపద ఉన్నా నేనున్నా అర్ధరాత్రి ఫోన్ లేపి నేను పనిచేసినటువంటి వ్యక్తి ఆమె. ఈ రోజు 5 సార్లు 6 సార్లు ఎమ్మెల్యే గెలిచింది అంటే ప్రజల ఆశీర్వాదము, ఆమెకున్న స్వర్గీయ ఇంద్రన్న గారి ఆశీర్వాదము ఉన్నది కాబట్టి, ఆ ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు, ఇవాళ కేసీఆర్ గారు అండా ఉన్నది కాబట్టి ఆమె కంటిన్యూగా గెలవడం జరుగుతుంది. ఎందుకు అంటే ఓటమి నాయకురాలు, ఈ రోజు అసెంబ్లీలో కూడా అతిపెద్ద సీనియర్ నాయకురాలు అంటే ఓన్లీ sabitha indra reddy గారు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ప్రతిపక్షాలు ఎవరన్నా మాట్లాడుతుంటే ఆచితూచి మాట్లాడాలి. ఎందుకంటే ఎదుటి వ్యక్తి గురించి మనం మాట్లాడేటప్పుడు ఒక వేలు పెట్టి చూపిస్తే 4 ఏళ్ళు మనకు చూపిస్తాయి. కొంతమంది మురుగుతా ఉంటారు రోజు వీడియోలలో, sabitha indra reddy గారు అట్లా ఇట్లా అని మురుగుతా ఉంటారు. ఆ మురిగే కుక్కలకు నేను చెప్తున్నా ఏంటంటే, దయచేసి మాట్లాడేటప్పుడు ఏదన్నా ఉంటే నీతి నిజాయితీగా నిస్వార్థంగా పనిచేసే వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలని నేను కోరుకుంటున్నా. ఈ రోజు చెప్తున్నా, ఈ రోజు sabitha indra reddy అంటే ఒక బ్రాండ్, కోహినూరు వజ్రం లాంటి మనిషి. ఆ మనిషిని ఈ రోజు ఏదేదో మాట్లాడతారు. ఇవాళ ఏం జరిగిందండి? భగవంతుడు ఆమె పక్షాన ఉన్నాడు. నీతికి, నిజాయితీకి, నిస్వార్థానికి మారుపేరు. అటువంటి వ్యక్తిని పట్టుకొని మాట్లాడడం కరెక్ట్ కాదు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.